ఇదొక షాకింగ్ న్యూస్, వినడానికి చెప్పడానికి మాటలు రానంత దారుణమైన ఘటన. ఒక బాలిక జీవితంతో ఏకంగా 12 మంది మృగాళ్లు చెలగాటం ఆడిన అమానుషమైన వికృత క్రీడ. కీచకుల్లా వేధిస్తోన్న బ్యాచ్పై చివరికి బాలిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ ఘోరం వెలుగులోకి వచ్చింది. ఎక్కడో కాదు, Adilabad జిల్లా గుడిహత్నూరు మండలంలోని ఒక గ్రామంలో జరిగింది ఈ దారుణ ఘటన. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. గుడిహత్నూరు పోలీసులు she team బృందం సభ్యులు స్పెషల్ ఆపరేషన్ చేశారు. ఆ మైనర్ అమ్మాయిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ 8 మందిని అరెస్ట్ చేశారు. బాధితురాల్ని శారీరకంగా మానసికంగా వేధించారు యువకులు. గుడిహత్నూరులో నిందితులపై ఫోక్సో కేసు నమోదైంది. నిందితులలో 2 మైనర్లు, 6 మేజర్లుగా గుర్తించారు. నిందితుల నుంచి 7 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. స్నేహం పేరుతో ఆ బాలికకు దగ్గరై ఆమె జీవితంతో చెలగాటం మొదలెట్టాడు ఒక మైనర్. స్నేహంగా ఉంటూ చాటింగ్ చేస్తూ క్రమంగా దగ్గరయ్యాడు. తర్వాత బ్లాక్మెయిలింగ్ మొదలుపెట్టాడు. తాను చెప్పినట్టు చేయకపోతే మొత్తం ఆ చాటింగ్ అంతా వైరల్ చేస్తానని బెదిరించాడు. తనకు న్యూడ్ కాల్స్ చేసి మాట్లాడాలన్నాడు, లేదంటే పరువు మొత్తం తీస్తానని బెదిరించాడు. తర్వాత ఆ వీడియో కాల్స్ రికార్డ్ చేసి వాటిని తన స్నేహితులకు షేర్ చేశాడు. ఒకటి కాదు, ఇద్దరు కాదు, 12 మంది ఈ వీడియోలు షేర్ చేసుకుని పైశాచిక ఆనందం పొందారు. బాలికకు నెక్స్ట్ లెవెల్ టార్చర్ చూపించారు. తర్వాత బాలిక పేరుతోటి ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి వీడియోను కూడా సోషల్ మీడియాలో పెట్టారు. చివరికి ఆ మైనర్ ధైర్యం చేసి పోలీసులను ఆశ్రయించింది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు నిందితుల కోసం వేట మొదలెట్టారు. 2 మైనర్ల సహా 8 మందిని అరెస్ట్ చేశారు. సోషల్ మీడియాలో వీడియోల్ని వెంటనే డిలీట్ చేయించారు.